సరే అన్న, డ్రా దగ్గరికి వెళ్తున్నాను.
ఒక నిమిషం. Hi friends, welcome to Sk Ghani YouTube channel. Annambhatvaripalem, Parchur మండలం, బాపట్ల జిల్లాలో ఈరోజు గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ కోర్టు క్రీడా ప్రాంగణంలో జూనియర్స్ విభాగానికి, సీనియర్ విభాగానికి ప్రారంభం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary గారండి. గన్నవరం గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి ఉగ్రతేజ అండి. ఇది గిత్త వచ్చేసి జూనియర్ అభయంత అండి. ఉగ్రతేజ జూనియర్ అభయంత గిత్తలు వచ్చాయండి సీనియర్ విభాగానికి. గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ కోర్టు క్రీడా ప్రాంగణంలో ఈరోజు సీనియర్ విభాగానికి ప్రారంభం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి Shri Lakshmi Narasimha
అదా పోదాము.
Nandi breeding bull centre, Kasineni Raja Chowdary గారు, గన్నవరం గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఉగ్రతేజ జూనియర్ అభ్యంత గిత్తలండి. రాలేదు బ్రదర్, రాలేదండి. ఓకే ఫ్రెండ్స్, మరొక దత్త మీ ముందుకు వస్తాను.
ఇది రిప్ ఏం కాదులే, కట్టేసావు ఏం కాదు.